అరే రాత్రి బైక్ తీసుకుని ఎడికి పోయినావు?
ఏమైంది మమ్మీ? నేను బయటికి వెళ్ళి వచ్చి మళ్ళీ ఆడనే పెట్టేసిన బైకు.
రాత్రి తాళాలు బండికే పెట్టినట్టున్నావు, బండి ఎవడెత్తుకోపోయిండో తెలియదు. డాడీకి తెలిసింది, డాడీ కోపం కోపంగా ఉన్నాడు, కొడతాడో ఏం చేస్తాడో నాకు తెలియదు. నాకు సంబంధమే లేదు, కొట్టినా నాకు సంబంధం లేదు, తిట్టినా నాకు సంబంధం లేదు, ఏమన్నా చెయ్యి, నాకు సంబంధం లేదు తల్లో.
మమ్మీ నాకు భయం అవుతుంది, నువ్వే నన్ను కాపాడాలి మమ్మీ. అయ్యో డాడీ.
బండి ఎక్కడ పెట్టినావు చెప్పు.
April fool, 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 April fool. Fool అయిన కొడుకు.
A few moments later.
రే, పక్కింటి పిల్లకి లెటర్ రాసినావు అంట కదరా, లవ్ లెటర్. ఎందుకు రాసినావు? ఆ పిల్ల నీ మీద కేసు పెడుతుందంట. వాళ్ళ అన్నల్ని తమ్ముల్ని తీసుకొచ్చింది, బయట వెయిట్ చేస్తారు వాళ్ళందరు నీ కోసం. ఇప్పుడు నువ్వు బయటికి వెళ్ళావంటే నీ పని అంతే, ఇంకా నిన్ను వేసేస్తారు చూసుకోమల్లా. ఇప్పుడు నువ్వు బయటికి వెళ్ళావంటే నీ పని అంతే, ఇంకా నిన్ను వేసేస్తారు చూసుకోమల్లా.
కానీ నేను పిల్లలకు లవ్ లెటర్ రాయలే నాకు. ప్లీజ్ అక్క, నువ్వే ఎట్లైనా కాపాడక అక్క, ప్లీజ్ అక్క, నన్ను మా కాపాడక్క, కాపాడక అక్క, ప్లీజ్ అక్క, నన్ను మా కాపాడక్క.
లేవు, ఇప్పుడు నా కాళ్ళ మీద పడ్డంత మాత్రాన ఏం లాభం లేదు. ఆ పిల్ల పోలీస్ స్టేషన్ నీ పేరే చెప్తారు, తీసుకో కొట్టు కొట్టు కొడతాను మేము. పోలీస్ స్టేషన్ నీ పేరే చెప్తారు, తీసుకో కొట్టు కొట్టు కొడతాను మేము.
అక్క నువ్వే కాపాడాలి, ప్లీజ్ అక్క, నీ దండం పెడుతున్నా.
లేవురా. సరే నీకు కూడా చెప్తాలే, లేవు చెప్తలే. April fool, April fool.
వందనాలమ్మా అమ్మా, వందనాలమ్మా.
ఏమైంది? పొద్దున్న నుంచి గట్ల అనిపిస్తున్నావు, కట్టకడుకుంటా.
ఇక్కడ ఓడు ఓడుతున్నా అనుకుంటున్నో తెలియదు కానీ ప్రతిసారి ఇంపాక్ట్ ప్లేయర్ లాగా నన్ను మాత్రం దింపుతున్నా.
A few moments later.
మా ఊళ్ళు నన్ను మా ఇంట్లో మస్తు ఏప్రిల్ ఫూల్ చేసిరా. వచ్చినాను ఒక్కొక్కరు రఫ్ ఆడిచ్చారు, తొందరగా వచ్చేసారా.
Twelve seconds later.
పొద్దున్న నుంచి మా ఇంట్లో నన్ను మస్తు ఏప్రిల్ ఫూల్ చేసిర్రా. ఎట్లా అయినా సరే ఇప్పుడు మనం చేసే ఏప్రిల్ ఫూల్ కాదు, పిచ్చలు అయితే పిచ్చి పిచ్చి కుక్కలకి అయిపోరా, సరేనా?
సరే చేద్దాం.
ఏమైందిరా వానికి గట్ల వస్తుర్రు?
ఏమో అంటే టిఫిన్ చేయనీకి పోయినాము, వాడ వడదాకి వడదెబ్బ తాకింది. అప్పటి నుంచి మొత్తం గత
ఎవరు వీళ్ళు గుడి దగ్గర ముస్లిం మండలాగా ఉన్నారు? ఎవరు వీళ్ళు గుడి దగ్గర ముస్లిం మండలాగా ఉన్నారు?
మీ అమ్మ మీ అక్క వాళ్ళు.
అరే మనం అక్క కాదురా, సాయిబాబా గుడి దగ్గర చిన్న పెట్టుకునేది కాదు. అరే మనం అక్క కాదురా, సాయిబాబా గుడి దగ్గర చిన్న పెట్టుకునేది కాదు. ఇగో ఈమె శివాలయం టెంపుల్ దగ్గర రోజు మూడు రూపాయలు వేస్తారా? కావాలంటే ఇగో వెనుక చేతిలో మూడు రూపాయలు ఉన్నాయి, ఈమెకి ఇవ్వు, ఆమెకి ఇవ్వు. పోయిన జన్మలో నా దగ్గర చెప్పులు దొంగతనం చేసింది. పోయిన జన్మలో నా దగ్గర చెప్పులు దొంగతనం.
ఏమ్రా నేను గుడి మెట్ల దగ్గర అడుకుంటానా?
నేను చెప్పులు ఎత్తుకుపోయినా నా
అరే ఊరుకోరా. మీ అక్కరా మీ అక్కరా.
అరే ఒప్పుకోరా, మీ అక్కరా, మీ అక్కరా.
ఏ ఏ ఏ ఏ ఏ ఏ స్టాప్.
అయ్యి ఆగండి, ఆగు.
ఏ ఏ ఎవరు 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 ఇక్కడ?
మీ అక్క, మీ అక్క, మీ
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్గా ఉన్నావు.
అక్క ఆగండి, ఆగండి, ఆగండి.
ఎవరు ఎవరు నన్ను కొడుతున్నారు?
ఏ సారిక సారిక ఆగు.
ఏ నువ్వు మధ్య ఎందుకు వచ్చు?
ఏమైంది అసలు?
అరే నేను మధ్య ఎందుకు వచ్చు? ఎంత అరే గుడి దగ్గర మెట్లు ఆడుతుంది.
ఆగు, ఆగు.
అరే బిచ్చ, అరే ప్లీజ్ ప్లీజ్ నాకు బీపీ. అరే అరే, ఎందుకు కొట్టావు? అరే మన ఇంట్లోకి ఎందుకు వచ్చి?
ఏమైంది?
ఎవరురా నువ్వు? ఇంత టాలెంట్.
దాన్న దాన్న.
అరే ఎవరు నాకు అరే నాకు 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 మీటింగ్ టైం అవుతుంది కాబట్టి వదిలేస్తాను, లేకపోతే కొట్టేస్తుంది. మీటింగ్ టైం అవుతుంది కాబట్టి వదిలేస్తాను, లేకపోతే కొట్టేస్తుంది.
ఏమైంది వీనికి ఇట్లా చేస్తున్నారు అసలు? ఏం జరిగింది?
ఇంకా పిక్చర్ అయిపోయారు కదా లోపల. ఇప్పుడు పోయి ఏప్రిల్ ఫూల్ అని చెప్తాను రా.
అవునా? April fool.
April fool ఎట్లుంది? ఏప్రిల్ ఫూల్ ఎట్లుంది? పొద్దు నుంచి నన్ను ఆడుకోరు కదా, ఇప్పుడు ఏప్రిల్ ఫూల్ ఎట్లుంది?
ఆగండి.
ఆడుకో.